పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता. जय हे जय हे जय हे जय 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 हे.
बोलो स्वतंत्र भारत की।
ఈరోజు మన దేశానికి స్వతంత్రం వచ్చి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం కార్యాలయం ఆవరణలో ఈరోజు ఈ పతాకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ఇతర నాయకులతో పాటు స్థానిక నాయకులు అందరూ పార్టిసిపేట్ చేయటం, వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫోటోగ్రఫీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే ఫోటోగ్రఫీ అభిమానులకు, ఫోటోగ్రఫీ శ్రేయోభిలాషులకు, వినియోగదారులకు అందరికీ కూడా రాష్ట్ర అసోసియేషన్ పక్షాన హృదయపూర్వక పాటు అనేక మంది యోధాను యోధులు తమ జీవితాలని పణంగా పెట్టి తమ జీవితాలని త్యాగం చేసిన ఫలితంగా, వారి పోరాటాల ఫలితంగా స్వేచ్ఛా వాయువులు ఇవాళ పీల్చుకుంటున్నాం మనం. ఈ 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశానికి, అంటే ఈ తరానికి మరీ ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం ఎలా వచ్చింది, ఈ స్వతంత్రం యొక్క విలువ ఏంటని తెలియని సందర్భంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం పోరాడినటువంటి వందల మంది, వేల మంది ఉన్నప్పటికీ కూడా కొద్ది మందిని మనం స్మరించుకోవటం ఈ సందర్భంగానైనా ఉచితమని భావిస్తూ, మొదటగా అంటే మహాత్మా గాంధీజీ గారు కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, అలాగే అతివాదులుగా ముద్రపడినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, అలాగే గోపాలకృష్ణ గోఖలే గారు కావచ్చు, దాదాబాయి నౌరోజీ కావచ్చు, ఇలా హేమాహేమి లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, సరోజిని నాయుడు, అనేక మంది వారి యొక్క కృషి, శ్రమ, వారి జీవితాల త్యాగ ఫలితంగా మనం ఈ స్వేచ్ఛావాయువుని పీలుస్తున్నాం. సో ఇలాగే భారతదేశానికి ఈరోజు కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒక అంశం ఏంటంటే, మనము జాతీయ పతాకావిష్కరణ తర్వాత జాతీయ గీతాన్ని ఆలపించాం, జనగణమన ఆలపించాం. జనగణమన ఎవరు రాశారు, ఎప్పుడు ప్రారంభమైందనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 1911 డిసెంబర్ 11న రవీంద్రనాథ్ ఠాకూర్ గారు మొట్టమొదటిసారిగా దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా డిసెంబర్ 27న జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ఆలపించడం జరిగింది. అలాగే జై హింద్ అనే పదం కూడా ఎలా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చిందని మనము ఈ సందర్భంగా తెలుసుకుంటే బాగుంటుంది. కాబట్టి జై హింద్ అనేది చెంపక రామన్ పిళ్ళై అనే వ్యక్తి మొదటిసారిగా జై హింద్ అనే నినాదాన్ని తీసుకురావడం జరిగింది. కానీ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది భారతదేశంలో ఏంటంటే 1940లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి ఆధ్వర్యంలో, అలాగే తన యొక్క మిత్రుడి ఆధ్వర్యంలో ఇది జాతీయ సైన్యానికి ఒక నినాదంగా, ఆ తదనంతరం జాతీయ నినాదంగా మారి ఈరోజు ప్రతి కార్యక్రమంలో చివరిగా మనం జాతీయ గీతం తర్వాత జై హింద్ అనే నినాదాన్ని పలుకుతున్నాం. అలాగే మనం ఇంకొక మరో జాతీయ గీతమైనటువంటి వందే మాతరం కూడా బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం జరిగింది. అలాగే ఇలాంటి అనేక అంశాల గురించి ఈ తరానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా ఈరోజు అదృష్టం ఏంటంటే, ఒకప్పుడు పూర్వీకులు చెప్తేనే, పెద్దలు చెప్తేనే తెలిసేది, కానీ ఈరోజు గూగుల్ చేయడం ద్వారా, ఏఐ ద్వారా కూడా తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ఫోటోగ్రఫీ రంగానికి అందరికీ, రంగంలోని అందరికీ, అన్ని విభాగాల వారికి, అలాగే మనల్ని ప్రోత్సహిస్తున్న ట్రేడర్స్కు అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Bharat Mata key Bharat Mata key Bharat Mata key Bharat Mata key Bharat Mata key.
జై. జై.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ.